హిరేహాల్ మండల కేంద్రంలోని రాయదుర్గం ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు మరియు ఆర్యవైశ్య కార్పొరేషన్ డైరెక్టర్ నాగవల్లి రాజు ఆధ్వర్యంలోని ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్య అతిథిగా బళ్ళారి ఎంపీ ఈ తుకారాం పాల్గొన్నారు.
ప్రభుత్వ రాయదుర్గం ఎమ్మెల్యే కాల్వ శ్రీనివాసులు మాట్లాడుతూ డి హిరేహాల్ ప్రజలకు ఫ్లైఓవర్ సమస్య పరిష్కారానికి ఎంపీలతో కలిసి ఢిల్లీకి వెళతామని భరోసా ఇచ్చారు. తప్పకుండా అక్కడ పరిష్కారం లభిస్తుందని ఆశాభావం వ్యక్తపరిచారు. మండల కేంద్రం మీదుగా వెళుతున్న నూట ఐదవ ఏ జాతీయ రహదారిపై నిర్మించ తలపెట్టిన ఫ్లైఓవర్ చాలా ఏళ్లుగా వివాదం రేపుతుంది. పట్టణాన్ని విడతీసే మట్టితో కాకుండా పిల్లర్ విధానం ద్వారా నిర్మించాలని గ్రామస్తులు పట్టుపడుతున్నారన్నారు. ఏ సమస్యపై తుకారాం మాట్లాడుతూ Anantapuram circle P D Sirish Gangadhar revenue అధికారులకు సమస్య పరిష్కారం అయ్యే విధంగా ప్రపోజల్స్లో తయారు చేయాలన్నారు. మరియు అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణతో కలిసి ఢిల్లీలో నితిన్ గడ్కరీతో చర్చిస్తామని, సమస్యకు పరిష్కారం తెరుస్తామన్నారు, భరోసా ఇచ్చారు. అనంతరం మండల కేంద్రంలో ఉన్న జ్యోతిరావు బాపులే స్కూల్లో వీక్షించారు. ఈ కార్యక్రమంలో మండల తహసీల్దార్లు మునువేలు, సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటరమణ, మండల convener Hanumanthareddy, cluster incharge Mohan Reddy, Pushpavathi, Sriramulu, మాజీ సర్పంచ్ తిప్పేస్వామి, దేవా, ఫోటో సీనా, ఓబులాపురం కోటి, బసవ, నాగయ్య, లింగప్ప పాల్గొన్నారు.
ఇబ్బందులు ఎవరు చూడాలా? మనమే చూసుకోవాలా, మనమే పోరాటం చేయాల. మీరందరూ పోరాటం చేస్తున్నారు. తప్పకుండా మీకు ఎన్డీఏ ప్రభుత్వం, రాష్ట్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, కేంద్రంలోనూ ఎన్డీఏ ప్రభుత్వమే ఉంది. అంటే కేంద్రంలో ఉండే ప్రభుత్వం కూడా మనకు సంబంధించిన ప్రభుత్వమే ఉంది. ఇందాక ధని చెప్పినట్లు తప్పకుండా ఈ నెల ముప్పైవ తేదీన ఒకటో తేదీ నుంచి కూడా పార్లమెంటు సమావేశాలు జరుగుతాయి. అప్పుడు ఢిల్లీకి మీ తరఫున నేను పోతానని నేను హామీ ఇస్తా ఉన్నాను. దాని ఛార్జీలకు లెక్కించినా ఈకపోయినా నేను పోతా. పోయి ఢిల్లీలో మన యువ నాయకుడు రామ్మోహన్ నాయుడు గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు. ఆయన దగ్గరికి పోయి మా పరిస్థితి ఇట్లా ఉంది, ఎందుకంటే వాళ్ళ ఆయన నాకు చాలా ముఖ్యం కాబట్టి మేమందరం ఎంపీలుగా పనిచేసినాం ఎర్రమనాయుడు గారు, కాబట్టి ఆ పిల్లోనికి కూడా కృతజ్ఞత ఉంది, మా నాయనకు చాలా దగ్గరవాడు అనే కృతజ్ఞత ఉంది. కాబట్టి పోయి National Highway Authority of India chairman గారికి ఫోన్ చేయించి ఆయనతో మాట్లాడి మళ్ళీ ఆయన్ను కూడా కలిసి మా సమస్య ఇట్లా ఉందని ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఆయన పీడీ గారు చెప్పేది ఏమంటే, మామూలుగా ఒక్కసారి డిజైన్ అప్రూవల్ అయిన తర్వాత.
ಸ್ವಲ್ಪ ಹಿಂದೆ ಬರ್ಬೇಕು ಅಣ್ಣ, ಚೂರು ಹಿಂದೆ ಮಾಡ. ಬಾ ತಾತ, ಬಾ.
ಕಂಪ್ಲೀಟಾಗಿ ಇದನ್ನೇನು ತೊಂದರೆ ಆಗದಂಗೆ ಮಾಡ್ರಿ ಅಂತಂತ ಹೇಳಿದ್ದೀನಿ. ಅದನ್ನು ಇನ್ನೊಂದ್ಸರಿ ಕನ್ಸಲ್ಟೆಂಟ್ನ ಕರೆಸಿ ತಾವೆಲ್ಲರೂ ಕೂಡ ಹ್ಞೂ ಕರೆಸ್ಬಿಟ್ಟು ಏನು ಬೆಸ್ಟ್ ಆಫ್ the ಏನಿದೆ ಅದನ್ನ ಮಾಡಲಿಕ್ಕೆ ಪ್ರಯತ್ನವನ್ನು ಮಾಡ್ರಿ ಎಲ್ಲರೂ ಕೂಡ. ಹ್ಞೂ ನಾನು ಹೇಳಿದ್ದೀನಿ, ಅದು ಎಕ್ಸ್ಟ್ರಾ ಎಸ್ಟಿಮೇಷನ್ ಎಷ್ಟು ಬರ್ತದೆ ಅದನ್ನು ತಗೊಂಡು ಆ, ನಾನು ನಮ್ಮ ಯ- ಅನಂತಪುರ ಎಂ ಪಿ ಅವರು ನಾವು ಸೇರಿಬಿಟ್ಟು ನಿತಿನ್ ಗಡ್ಕರಿ ಅವರಿಗೆ ಭೇಟಿಯಾಗಿ ಇದನ್ನು ಕ್ಲಿಯರ್ ಮಾಡ್ತಕ್ಕಂಥ ಬೆಸ್ಟ್ ಆಫ್ ಕಾಸ್ಟು ಏನಾಗಿದೆ ಈಗೆಲ್ಲ ಇದೊಂದು ಎರಡು ಮೂರು ವಿಷಯ ಬಿಟ್ಟರೆ ಎಲ್ಲ ಕ್ಲಿಯರ್ ಆಗಿಬಿಟ್ಟಿದೆ ಇದೆಲ್ಲದು ಕೂಡ. ಇದು ಸೈಂಟಿಫಿಕಲಿ ಏನು ಮಾಡಬೇಕು ಅದನ್ನು ಕೂಡ ಕ್ಲಿಯರ್ ಆಗಿ ಹೇಳ್ತೀನಿ. ಸೈಂಟಿಫಿಕಲಿ ಏನು ಕ್ಲಿಯರ್ ಮಾಡಬೇಕು, ಏನೆಲ್ಲ ಟನಲ್ಸು ಏನು ಮಾಡಬೇಕು ಅದನ್ನ ಇನ್ನೊಂದ್ಸರಿ ಒಂದು ಸ್ಟೆಪ್ ಮುಂದೆ ಬಂದು ಪ್ಲ್ಯಾನ್ ಮಾಡಿ ಮಾಡಿ ಕಾಸ್ಟಲ್ಲಿ ಕೊಡಿ, ಅದನ್ನು ಮಾಡಿಸ್ಕೊಂಡ್ಬಿಟ್ಟು ನಿಮ್ಗೆ.